ఒక పొలంలో రెండు చిన్న విత్తనాలు మట్టిలో నిద్రపోతూ ఉండేవి. అవి ఎదగడానికి సరైన సమయం కోసం వేచి చూస్తున్నాయి. ఒకరోజు మొదటి విత్తనం ఇలా అనుకుంది, ఇప్పుడు నాకు ఎదగాలనిపిస్తోంది. నేనొక పెద్ద చెట్టవుతాను. నా వేర్లు లోతుగా మట్టిలోకి పెంచుకుంటాను. నా మొక్క పైకి పెరిగి ఎండలో వెలుతురు పొందాలి. అలా అని ఎలాంటి భయం లేకుండా అది ఎదగడం మొదలుపెట్టింది. మట్టిలోకి వేర్లు పోయాయి. పచ్చని మొక్క పైకి వచ్చింది. ఇంకొక విత్తనం మాత్రం భయంతో ఇలా అనుకుంది, నా వేర్లు ఇరుక్కుపోతాయేమో, పెద్దగా ఎదిగితే గాలి నన్ను ఊడేస్తుందేమో, పురుగులు నా ఆకులను తినేస్తాయేమో, మట్టిలోనే ఉండడం మంచిదేమో. అలా అని అది మట్టిలోనే ఉండిపోయింది. బయటకు రాలేదు. మొదటి విత్తనం నెమ్మదిగా పైకి వచ్చి ఎండని చూసింది, గాలిని అనుభవించింది. రోజులు గడిచే కొద్దీ అది చిన్న మొక్కగా మారింది. తరువాత అది ఒక చెట్టుగా మారింది. పక్షులు దానిమీద కూర్చున్నాయి. మనుషులు దాని నీడలో విశ్రాంతి తీసుకున్నారు. ఆ చిన్న విత్తనం గొప్ప చెట్టుగా మారింది. మరొకవైపు రెండవ విత్తనం ఏమీ చేయలేదు. భయంతో మట్టిలోనే ఉండిపోయింది. ఒకరోజు ఓ పక్షి మట్టిలో తవ్వి ఆ విత్తనాన్ని తినేసింది. ఎందుకంటే అది ఎదగలేదు, వేర్లు పెంచుకోలేదు, పైకి రావలేదు. అది ఎప్పటికీ వెలుతురు చూడలేకపోయింది. కాలం గడిచింది. మొట్టమొదటి చెట్టు ఇప్పుడు పెద్దదైంది. అది కొత్త విత్తనాలను జారవిడిచింది. అవి గాలిలో ఎగిరి ఎక్కడో పడిపోయాయి. కొన్ని విత్తనాలు నేను రెడీ అని ఎదగడం మొదలుపెట్టాయి. ఆ చెట్టు నిశ్శబ్దంగా నిలబడి ఉండేది. దాని నీడలో జంతువులు ఆడేవి, పక్షులు పాటలు పడేవి. చెట్టు చిన్నప్పుడు ఎలా మొదలైందో గుర్తు చేసుకునేది. చిన్ని మొలకలుగా ఎదగడం ఎలా జరిగిందో గుర్తుపెట్టుకునేది. కొన్ని విత్తనాలు ఎదిగాయి, కొన్ని ఎదగలేదు. కాని ప్రతి విత్తనానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఒకరోజు మట్టిలో ఉండే ఇంకొక విత్తనం ఈసారి భయంతో కాదు, ఆశతో కంపిస్తుంది. జీవితం మనకు భద్రతను హామీ ఇవ్వదు, కానీ ఎదిగే అవకాశం మాత్రం ఇస్తుంది. ప్రతి ఒక్కరిలోనూ గొప్పదిగా మారే శక్తి ఉంటుంది. కానీ అది బయటకు రావాలంటే ముందడుగు వేయాలి. మొదటి విత్తనం ధైర్యంగా ఎదిగింది, అందుకే అది గొప్ప చెట్టుగా మారింది. రెండవ విత్తనం భయంతో మట్టిలోనే ఉండిపోయింది, అందుకే అది వెలుతురు చూడలేకపోయింది. ఈ కథ చెబుతున్న విషయానికి, మనం భయంతో ఉంటే ఎదగలేం. కానీ ధైర్యంగా ఒక చిన్న అడుగు వేస్తే మనం కూడా గొప్పదిగా మారొచ్చు. ఎదగాలంటే ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే మనలోని శక్తి బయటకు వస్తుంది.